హాయ్, హలో, నమస్తే, welcome to my3 channel. మనం ఇప్పుడు ప్రజెంట్ కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో ఉన్నాము. ఇక్కడ కరీంనగర్లో karimnagar కళలకు సాటి, సో karimnagar దేనికి కూడా తక్కువ కాదు అనే కాన్సెప్ట్తోని మన కరీంనగర్లో హాఫ్ మారథాన్ ప్రోగ్రామ్ను నిర్వహిస్తున్నారు. సో ఆ ప్రోగ్రాంలో participate చేయడానికి వేల మంది ఇక్కడికి వచ్చారు. సో ఆ కోలాహలం అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది. ఒక్కసారి లోపలికి వెళ్ళి ఆ కోలాహలం ఏంటో చూద్దామా? సో ఈరోజు హాఫ్ మారథాన్లో భాగంగా ఫస్ట్ అందరికీ కూడాను వార్మప్ చేపిస్తున్నారు. సో వార్మప్లో భాగంగా ఇక్కడ జుంబా చేయడానికి అందరు రెడీగా ఉన్నారు. ఒకసారి వాళ్ళ జుంబాని చూద్దామా? మనము అందరూ participate చేద్దామా? ఓకే. కరీంనగర్లో హాఫ్ మారథాన్ జరుగుతోంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే హాఫ్ మారథాన్ కోలాహలం కనబడుతూ ఉన్నది. ఇసుక వేస్తే రాలనంత జనం ఇక్కడ ఉన్నారు. కొన్ని వేల మంది ఇందులో participate చేయడానికి వచ్చారు. మరి ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది. మేడం, మీ పేరు?
రమ్య.
రమ్య, మీరు మ్యారథాన్లో participate చేస్తున్నారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎగ్జైటింగ్ ఉంది. 5 and 3 KMలో participate చేస్తున్నాము. నా కొడుకు అండ్ నేను వచ్చాము, విత్ ఫ్యామిలీ వచ్చాము. We are enjoying a lot and చాలా ఎగ్జైటింగ్ ఉంది. జుంబా కూడా participate చేస్తున్నాము.
సో ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల చాలా ఎగ్జైటింగ్, చాలా ఎనర్జీగా, అసలు మేము చిన్న పిల్లలమా పెద్ద పిల్లలమా అనేది ఆలోచించలేము. ఈ ప్రోగ్రాం పెట్టడము రియల్గా సో వెరీ వెరీ హ్యాపీ.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మ్యారథాన్లో participate చేసినందుకు?
చాలా సంతోషంగా ఉందండి. మారథాన్ అనేది చాలా ఎక్సైజ్డ్ ఉందండి. ఎందుకంటే ఈ మారథాన్ వల్ల karimnagar ప్రజలకి ముఖ్యంగా ఏంటంటే హెల్త్ కాన్షియస్ మీద వీళ్ళు చేసే Mahesh sir, very very thank Mahesh sir, Padmaja madam గారికి. ఎందుకంటే ఈ మారథాన్ వల్ల ఫిట్నెస్ పైన అవగాహన కలిపినందుకు చాలా thanks అండి మారథాన్ టీంకి.
సార్, ఈరోజు మ్యారథాన్లో మీరు participate చేస్తున్నారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అవును, చాలా బాగుంది, ఎంజాయింగ్ ఉన్నది. దాదాపు 45 మినిట్స్ డైలీ చేస్తాం, ఎవ్రీడే యోగా, తర్వాత running, వాకింగు, జిమ్ము, మొత్తము టోటల్లీ 4 ఐటమ్స్ చేస్తుంటాయి ఎవ్రీ డే 3 అవర్స్.
ఇప్పటి యూత్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటిది హెల్త్ పరంగా?
అంటే హెల్త్ పరంగా డైలీ వాకింగ్, యోగా, డైటింగ్ చేయాలి. అన్నం తక్కువ, మనం బతకడం కోసం తినట్లే, మనం బతకడం కోసం తినాలి, తిండి కోసం బతకద్దు.
బతకడం కోసం తినాలి. అదే నా ఆరోగ్య లక్ష్యం.
మ్యారథాన్లో participate చేయడానికి ఇక్కడ నెంబర్ ఆఫ్ స్కూల్స్ నుండి పిల్లలతో సహా అందరూ వచ్చారు. ఇక్కడ ఆల్ ఫోర్స్ స్కూల్ పిల్లలు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్, ఈరోజు మ్యారథాన్లో participate చేస్తున్నారు, మీ పిల్లలతో పాటు మీరు అందరు కూడాను, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Really very happy. మరి ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ నేను అనుకుంటాను తెలంగాణలో ఇంత గ్రాండ్ ప్రోగ్రామ్ ఇది మనం ఫస్ట్ టైం కరీంనగర్లో చేస్తున్నాము. And I appreciate the organizations, Karimnagar Marathon Association. చాలా చక్కటి ప్రోగ్రామ్ ఇది, సెకండ్ ప్రోగ్రామ్ వాళ్ళు చేస్తున్నది బహుశా. అండ్ రియల్లీ ఒక 6000 మరి వాకర్స్, రన్నర్స్, ఏదైనా మొత్తానికి participation itself is an important అన్న విధంగా వీళ్ళందరూ వచ్చారు. ఒక హెల్తీ కరీంనగర్ను మనం చాటి చెప్పడానికని, ఒక ఫిట్ కరీంనగర్ను చాటి చెప్పడానికి జరుగుతుంది.
రన్నర్స్ అండ్ సైక్లింగ్ అసోసియేషన్ వాళ్ళు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, మీ పేరు?
నా పేరు మహేష్ పసుల. నేను Karimnagar runners and cycling association ప్రెసిడెంట్ని, అలాగే ఐవీ స్కూల్స్ చైర్మన్ని. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మనము running ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. ఇక్కడ Karimnagar half marathon second edition చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 5,000 మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. ఫస్ట్ 5:30కే 10 కిలోమీటర్స్, 21 కిలోమీటర్స్ వాళ్ళు స్టార్ట్ అయ్యారు. తర్వాత 3 అండ్ 5 కిలోమీటర్స్ వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. సో ఒక 5,000 మంది పార్టిసిపెంట్స్ ఈరోజు అంబేద్కర్ స్టేడియంలో ఫుల్గా ఉన్నారు. ఓకే,
అదే మీ మోటో ఏంటి?
మన ఈ ఇయర్ మన థీమ్ ఏంటంటే "Run for your health and say no to drugs." ఈరోజు పిల్లల్లో చాలా మటుకు మనకు డ్రగ్స్ అనేది ఒక చాలా పెద్ద ప్రాబ్లం స్టార్ట్ అయింది. హై స్కూల్ కానీ కాలేజ్ పిల్లల్లో కూడా అది ఉంది. సో మేము సే నో టు డ్రగ్స్ అనే ఒక థీమ్తో మనం స్టార్ట్ చేసాం ఈసారి. So run for your health and say no to drugs, that is the spirit we have. Okay,
What is your future plannings?
so future planning అదే అమ్మా, we want to make sure that కరీంనగర్లో మనది ఒక fit community. Okay, so morning మనం చూస్తే డ్యామ్ మీద, ఎస్ఆర్ఆర్ కాలేజ్లో, స్టేడియంలో ఎక్కడ చూసినా lot of people walking and running and cycling. We want this to develop, especially post Covid. చాలామందికి దీని మీద ఒక అవేర్నెస్ అనేది స్టార్ట్ వచ్చింది, హెల్త్ మీద ఒక శ్రద్ధ, కాన్సన్ట్రేషన్ వచ్చింది. సో వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం అదే. సో కరీంనగర్లో we want to build that healthy and fit community, and that is our motto. Yeah.
Madam, మీ పేరు?
నా పేరు పద్మావతి అండి. నేను ఇక్కడ Karimnagar runners and cyclist association మెంబర్ని.
ఈ ప్రోగ్రాం వెనుక ఉన్న మోటో ఏంటి?
మనకి ఆరోగ్యం పట్ల చాలా అశ్రద్ధ ఉండేదండి. అది కరోనా విషయంలో, కరోనా టైంలో బాగా తెలిసొచ్చింది. అయినప్పటికీ కూడా చాలామంది కూడా మోటివేట్ కాక ఇళ్లలో ఉండి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారనే ఉద్దేశంతో మేము Karimnagar runners and cyclist association వాళ్ళం ఒక గ్రూప్గా ఏర్పడినాం. ఒక 5 ఇయర్స్ నుంచి మేమందరం కూడా cycling, running, walking, jogging, different type of activities చేస్తున్నాం. మాకు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే Karimnagar runners and cyclist association లాగా ఫామ్ అయ్యి కరీంనగర్లో ఉన్న ప్రజలందరినీ కూడా హెల్త్ ఫిట్నెస్ కోసం మోటివేట్ చేయాలనే ఒక ఆలోచనతోటి ఈ సంస్థ రూపొందించింది. మా ఈ కార్యక్రమాల ద్వారా అందరూ కూడా, అంటే కాలేజ్ పిల్లలందరూ కూడా కొంచెమన్నా వాళ్ళు ఒక మోటివేషన్ తెచ్చుకుని వాళ్ళు ప్రతిరోజు ఒక 20 మినిట్స్ యాక్టివిటీ చేయాలనేది మా మోటో. నెక్స్ట్ 10 ఇయర్స్లో karimnagar యూత్ అందరూ కూడా నెక్స్ట్ 10 ఇయర్ తర్వాత వచ్చే మ్యారథాన్లో యూత్ పార్టిసిపేషన్ ఎక్కువ ఉండాలనేది మేము కోరుకుంటున్నాం.
సో చూసారు కదా, కరీంనగర్లో ఈరోజు Half Marathon మన కోసం మన karimnagar కోసం అనేటువంటి ట్యాగ్ లైన్తో వాళ్ళు మ్యారథాన్ ప్రోగ్రామ్ని నిర్వహించారు. సో ఇందులో దాదాపు 6000 మందికి పైగా కూడాను ఇందులో పార్టిసిపేట్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా రన్ అయింది. కెమెరామెన్ అనిల్తో రాధిక, my3 channel, Karimnagar.